నమస్కారం అండి అందరికీ, welcome back to SN smarts. Tailoring videos కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రోజటి వీడియో వచ్చేసి చీర పీకో ఫాల్ ఎలా చేయాలో చూపిస్తాను. మనకి ఈ మిషన్లో ఎన్ని అవైలబుల్ ఉన్నాయి, నార్మల్ మిషన్ కుట్టుకోవచ్చా, పీకో మిషన్ కుట్టుకోవచ్చు, ఏ విధంగా ఈ మిషన్ యూజ్ చేసుకోవాలో కూడా చెప్తాను. ఈ దారం ఎక్కించే దగ్గర నుండి ఫాల్ ఎలా వేయాలి అనేది చెప్తాను. ఫస్ట్ అయితే మనం చేయాల్సింది చీర మ్యాచింగ్ ఫాల్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ ఫాల్ని వాటర్లో పిండి ఎండేయాలి. ఎండేసిన తర్వాత ఇలా నీట్గా రౌండ్గా చుట్టుకోవాలి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకేమైనా మీకు డౌట్స్ ఉంటే కూడా నా కామెంట్ రూపంలో మీరు అడగవచ్చు. ప్రతి ఒక్క డిజైన్స్ కానీ వర్క్, ఎంబ్రాయిడరీ వర్క్, బ్లౌజ్ పైపింగ్లు అన్నీ మన వీడియోలో ఉన్నాయి, చూడండి. ఇప్పుడు మనం బాబిన్కి దారం అనేది ఎక్కించుకున్నాము. దీన్ని బాబిన్ కేస్లో ఎలా పెట్టాలి, ఇలా చూడండి, ఇలా ఇలా పెట్టేసి లోపల మనకి ఇటు సైడ్కి ఉంటుంది. అప్పుడు అది పెట్టేటప్పుడు ఇది ఉంది కదా, ఇలా ఇలా పైన కనుక్కొని పెట్టేస్తే ఇలా టిక్మంట సౌండ్ అనేది వస్తుంది. అప్పుడు మనకు కరెక్ట్గా ఫిక్స్ అయినట్టు. బాబిన్లో దారం పెట్టే విధానం ఇది. పైన దారం పెట్టుకున్నాం కదా, ఇక్కడ నుండి ఒకటి, ఇది వచ్చేసి సెకండ్ వన్. ఇందులో కన్ఫ్యూజ్ అవుతారు, ఇందులో ఎందుకంటే దారం కూడా చెప్పాలా అని అంటే ఇందులో ఏ ఒక్క దాంట్లో పెట్టకపోయినా కూడా మీరు ఇది సెట్ చేసి కరెక్ట్గా సెట్ చేసుకోకపోతే మీకు కుట్టు అనేది నీట్గా రాదు. ఇది మనం కుడుతుంటే ఇలా వచ్చేసింది అనుకోండి, కుట్టు రాదు. ఈ మధ్యలో దానికి వేయకపోయినా కుట్టు సరిగ్గా రాదు. కాబట్టి ఇవన్నీ ఇట్లా వేసుకొని అది దారం ఎక్కిచ్చేసేయండి. ఇది వచ్చేసి కొంగు, మనం ఉల్టా తీసుకొని పీకో అనేది చేసుకోవాలి. సీదాకు చేయొద్దు, ఉల్టాకే చేయాలి. ఇలా ఉంది కదా, ఇలా రౌండ్గా ఇలా తిప్పండి అంతే. మనకి ఎడ్జ్కి వచ్చిన తర్వాత 2 సార్లు కుట్టు వేసుకోవాలి. అలాగే ఇప్పుడు ఇక్కడ మనం స్టార్ట్ చేసినప్పుడు కూడా కొంచెం వదిలేసి స్టార్ట్ చేసాం కదా, అది కూడా కంప్లీట్గా కుట్టేసుకోవాలి. 2 సార్లు వేసుకోండి. 2 సార్లు వేస్తే కుట్టు అనేది గట్టిగా ఉంటుంది, ఊడిపోకుండా ఉంటుంది. చూసారు కదా, పీకో ఇంతే, మనం కొంగులు పీకో చేసుకోవడం ఇంతే. ఇప్పుడు ఫాల్ ఎలా వేయాలో చూపిస్తాను.
ఇది ఉల్టా పెట్టుకోండి. మనము ఇది పీకో ఇది ఫోల్డ్ చేసుకున్నాం కదా, ఇలా ఫస్ట్ ఇలా పెట్టుకోవాలి. ఈ కుట్టు అనేది వస్తుంది. మీరు ఫాల్ చూసుకున్నట్లయితే ఈ కుట్టు అనేది లోపలికి పోయేటట్టు పెట్టుకోండి. మనకి ఇక్కడ చీరకు ఒక జానెడు వెడల్పు పొడవు వచ్చే విధంగా వదిలేసి ఇక్కడ పైన ఇంత వదిలేసి ఇది కుట్టు వేసుకోండి. స్టార్ట్ చేయండి. ఇక్కడ కూడా 2 సార్లు కుట్టు స్టార్ట్ చేసేటప్పుడు 2 సార్లు వేయాలి. ఇలా వేసుకుంటూ ఇలా కుట్టుకుంటూ రావాలి. నేను ఈ టిప్ మీరు కనుక యూజ్ చేసినట్లయితే మీకు ఫాల్ అనేది ముడత రాదు. చూడండి ఎంత నీట్గా వచ్చింది. ఇలా రౌండ్ ఫోల్డ్ చేసుకోవడం వల్ల ఇలా నీట్గా వస్తుంది. మనము ఇది కుట్టేటప్పుడు మధ్య మధ్యలో ఒక 2 టైమ్స్ ఇలా టక్స్ లాగా పెట్టాలి. పెడితే నీట్గా వస్తుంది. ఎందుకంటే మనము హెమ్మింగ్ చేసేటప్పుడు ఇక్కడ కోరు తక్కువ ఉంటుంది, ఇక్కడ శారీ ఎక్కువ ఉంటుంది. ఏమైపోతుంది అంటే హెమ్మింగ్ చేసే వాళ్ళకి ఇది డిస్టర్బ్ అయిపోతుంది అన్నట్టు. సేమ్ ఇక్కడ వచ్చేసరికి సమానంగా రాదు. మనం ఇట్లా మధ్య మధ్యలో పిల్లెట్స్ పెట్టుకుంటూ వస్తే అక్కడ వచ్చే ఎడ్జ్కి కానీ ఫస్ట్కి కానీ కరెక్ట్గా నీట్గా వస్తుంది. మీకు ఎప్పుడైనా అలా కుడుతుంటే సమానంగా రాకుండా ఎక్కువ తక్కువ వచ్చిందా ఒకసారి కామెంట్ చేయండి. ఇలా కనుక చేసినట్లయితే మీకు ఎక్కువ తక్కువ అనేది అసలు రాదు. మనం అక్కడ వెనక సైడ్ చేయి పట్టుకుంటున్నాం కదా, లాగొద్దు, నార్మల్గా పట్టుకోండి అంతే. మనం లాగినట్లయితే కుట్టు అనేది లావుగా వస్తుంది. లాగకుండా దానంతట అది వస్తే సన్నం వస్తుంది. మనం లాగితే లావుగా వచ్చేస్తుంది కుట్టు. ఇందులో కూడా పెద్ద నెంబర్ పెట్టుకోవాలంటే ఇక్కడ చేంజ్ చేసుకోండి. ఇది ఇప్పుడు నేను 2 పైన పెట్టుకున్నాను, మీరు 5 పైన పెడితే పెద్ద నెంబర్ అనేది వస్తుంది. ఇలా అనుకుంటూ నీట్గా చేసేది. మీరు కేవలం 5 మినిట్స్లో చీర పీకో అండ్ ఫాలు వేసేసుకోవచ్చు. ఈ విధంగా చేసుకుంటే మీరు ఫస్టే ఈ ఫాల్స్ అనేటివి ఇలా ప్రిపేర్ చేయండి. ఇలా ఫాల్స్ మనకి ఎన్ని ఫాల్స్ ఉన్నాయో అవన్నీ ఇలా వాటర్లో పిండేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుంది.
ఇంతే. ఈ ఎడ్జ్కి వచ్చినాక, లాస్ట్కి వచ్చినాక మనం ఫస్ట్ ఎలాగైతే ఫోల్డ్ చేసామో లాస్ట్లో కూడా ఇలాగే ఫోల్డ్ చేయండి. డబల్ కుట్ట అనేది వేసుకోండి. ఇంతే ఫ్రెండ్స్, చీర పీకో ఫాల్ చేయడం చాలా ఈజీ. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.